రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుండి తొలగించాలి అని పరిగి శాసనసభ్యులు doctor Shri T Rammohan Reddy demand చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మంగళవారం వికారాబాద్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రమేష్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షుడు, మండల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
अमर है डॉक्टर बी आर अंबेडकर, अमर है डॉक्टर बी आर अंबेडकर, अमर है डॉक्टर बी आर अंबेडकर. ఖబర్దార్ అంబేద్కర్ అవమానించిన దుండగుల్లారా, ఖబర్దార్ అంబేద్కర్ గారిని అవమానించిన దుండగుల్లారా, కాపాడదాం భారత రాజ్యాంగాన్ని, కాపాడదాం భారత రాజ్యాంగాన్ని. అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
B J P, B J P, B J P, Amit Shah, Amit Shah, Amit Shah. Ambedkar గారిని అవమానపరిచిన అమిత్ షా గారిని, అంబేద్కర్ గారిని అవమానపరిచిన అమిత్ షా గారిని, అంబేద్కర్ గారిని అవమానపరిచిన అమిత్ షా గారిని, అంబేద్కర్ గారిని అవమానపరిచిన అమిత్ షా గారిని, Amit Shah, Amit Shah, Amit Shah, B J P, B J P.
B J P, B J P, B J P, B J P.
Amit షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. బర్తరఫ్ చేయాలి అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షా గారిని, బర్తరఫ్ చేయాలి అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షా గారిని. Down down Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah. Narendra Modi, Narendra Modi, Narendra.
మన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మరి మనకు వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా నుంచి మన డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు డిసిసి అధ్యక్షులు, పరిగి ఎమ్మెల్యే, మరి వారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే పార్లమెంట్లో గత ఐదారు రోజుల క్రితం మన అమిత్ షా గారు ఏవైతే వ్యాఖ్యలు చేసినారో అంబేద్కర్ గారి పైన, ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం ఈరోజు. మరి ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిసిసి వికారాబాద్ జిల్లా వికారాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షులు, అదేవిధంగా పరిగి ఎమ్మెల్యే అయినటువంటి రామ్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా చిగులపల్లి రమేష్ గారికి, మరి ముత్తార్ షరీఫ్ గారికి, అదేవిధంగా పరశురామ్ రెడ్డి గారికి, మల్లేశం గారికి, వెంకటరెడ్డి గారికి, చాపల శ్రీనివాస్ ముదిరాజ్ గారికి, సతీష్ రెడ్డి గారికి, చంద్రనాయక్ గారికి, నా తోటి కౌన్సిలర్స్ అందరికీ కూడా, అదేవిధంగా పరిగి నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ సోదరులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజు చూసినట్లయితే బీజేపీ వాళ్ళ కళ్ళు నెత్తికెక్కినటువంటి పరిస్థితి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, భారతదేశంలో మూడు సార్లు మేము ఎన్నికల్లో గెలిచినాం, ఇక మాకెవ్వరు కూడా అడ్డులేరు, మేమే తీసి మార్కాల్లో, మేము చెప్పిందే వేదం, ఎవరు కూడా మాకు అడ్డులేరు అన్న ఒక దురుద్దేశంతో ఒక కళ్ళు కెక్కిన కళ్ళు నెత్తికెక్కిన విధంగా వాళ్ళు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మరి అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడుతూ అంటా ఉన్నాడు, అంబేద్కర్ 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 అని చాలా మంది మాట్లాడుతూ ఈరోజు ఒక మాట్లాడడం అనేది ఒక ప్యాషన్ అయిపోయింది. మరి అంబేద్కర్ గారిని కాకుండా దేవుణ్ణి తలుచుకుంటే వాళ్ళకు ఏడు జన్మలకు సంబంధించిన పుణ్యం దొరుకుతుంది, వాళ్ళు వాళ్ళు స్వర్గానికి వెళ్తారు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అయ్యా అమిత్ షా గారు, మీకేమైనా తలకాయ ఉందా? మీకు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతున్నదా? ఈరోజు భారతదేశంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఈరోజు మీరు ఉన్నారు. మీరు ఈరోజు భారతదేశానికే మీరు పోలీస్ శాఖ అధికారిగా మీరు ఉన్నారు, మీరు మీరు హోమ్ మినిస్టర్గా పనిచేస్తూ ఉన్నారు భారతదేశానికి. మరి ఇట్లాంటి ఒక మంచి ఉన్నతమైన పదవుల్లో మీరు ఉండు ఉంటూ ఉంటూ మరి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా పార్లమెంట్లో మాట్లాడడం అనేది సిగ్గుచేటు. మరి దీని ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మరి ఈ రోజు భారతదేశంలో పనిచేస్తున్నటువంటి బీజేపీ పార్టీ వాళ్ళు, బీజేపీ అధికారంలో ఉన్నటువంటి మోడీ గారు మరి వెంటనే ఈ అమిత్ షా గారిని సస్పెండ్ చేయాలి, వారిని ఈ హోంమంత్రి నుంచి బర్తరఫ్ చేయాలి, వారి ఎంపీ పదవి కూడా పనికి రాకుండా వాళ్ళు బర్తరఫ్ చేయాలి. మరి ఎందుకనంటే ఈ మాట నేను ఎందుకని అంటున్నానంటే, ఈ రోజు అయ్యా అమిత్ షా గారు కానీ లేకుంటే మోడీ గారు కానీ ఈరోజు భారత రాజ్యాంగం పట్లనే వాళ్ళు ఈరోజు ప్రధానమంత్రి అయినారు మోడీ గారు. మరి అదేవిధంగా అమిత్ షా గారు మరి హోంమంత్రిగా అయినారు. మరి ఈరోజు వాళ్ళన్ని కూడా విషయాలు మర్చిపోయి ఈ విధంగా ఏ విధంగా వాళ్ళు ఎంపీ అయినారు, ఏ ఏ రాజ్యాంగం పట్ల ఏ రాజ్యాంగ అధికారం ప్రకారంగానో వాళ్ళు వాళ్ళు ఎంపీ అయినారో వాళ్ళు. మరి అమిత్ షా గారు అమిత్ షా గారు ఈరోజు మరి మంత్రిగా పనిచేస్తున్నారు, సెంట్రల్ మినిస్టర్గా పనిచేస్తున్నారు. మరి అట్లాంటి అట్లాంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేది సిగ్గుచేటు. ఈ రోజు మనం భారత భారత రాజ్య భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వాళ్ళు ఒకటి అనుకుంటా ఉన్నారు, ఈరోజు రాజ్యాంగాన్ని రచించినటువంటి భారత మన ప్రధాని మన బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నారంటే వీళ్ళ కళ్ళు నెత్తి నెత్తికెక్కినాయి, వీళ్ళను దించి నేలకొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పి ఈ రోజు వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. తప్పకుండా రాబోయే ఎలక్షన్లో మీకు సిగ్గు మీకు మీకు బుద్ధి చెప్పే రోజులు ముందర ముందర ఉన్నాయి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. రాబోయే మన మన ప్రధాని రాహుల్ గాంధీ గారు అవుతారు, మోడీ గారిని గల్లవాటి కిందకి తీస్తారు. అదే అమిత్ షా గారిని పబ్లిక్ అంతా కూడా చెప్పులతో కొట్టే రోజులు మన ముందు ముందర ఉన్నాయి. ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ ఈ అమిత్ షా గారు ఎక్కడ దొరికినా కూడా, ఎక్కడ కనిపించినా కూడా వారిని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. చెప్పులతో వాళ్ళకి స్వాగతం పలకాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళకి నినా నినాదాలు కాదు, తిట్లతో వాళ్ళను స్వాగతం పలకాల్సిన అవసరం ఉన్నది. మన భారత రాజ్యాంగ రాజ్యాంగ రచయిత బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరచడం అంటే మన దేవుణ్ణి అవమానపరిచినట్టు, మన భారతదేశాన్ని అవమానపరిచినట్టు, మన ప్రజలను అవమానపరిచినట్టు, మన మన ప్రజాస్వామ్యాన్ని అవమానపరిచినట్టు. మరి ఈ విధంగా ఈ ఈ పొరపాటు చేయడం అనేది చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ ఈ పొరపాటు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చేస్తే తప్పకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీ అందరూ మీ ఇళ్లలోకి వచ్చి మిమ్మల్ని కొట్టి మరి మిమ్మల్ని తీవ్రంగా హింసిస్తారు. మీకు చాలా మీకు ఘోరమైన గుణపాఠం చెప్పే రోజులు మరి ముందు ముందు ఉన్నాయి. కాబట్టి మరి తప్పకుండా మీ అందరూ అమిత్ షా గారు దయచేసి మీరందరూ కూడా తప్పకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా బేషరతుగా క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అవి అవసరం వస్తే మీరు మీ మీ పదవికి రాజీనామా చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇటు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా ప్రజలందరికీ కూడా, మిగతా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ సమాజంలో చూస్తూ ఉన్నాము, మనము సొసైటీలో, భారతదేశంలో మనమందరము మంచిగా ఆర్థిక అసమానత లేకుండా, అంటరానితనం అవన్నీ లేకుండా ఈరోజు మంచిగా స్వేచ్ఛగా వాయువులు పీల్చుకోగలుగుతున్నాము అంటే మొత్తం ఎవరు కారణం అనేది ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలుసు. ఎవరు అంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంటే చాలా అంటే ఊరికే వచ్చినవి కాదు, రాజ్యాంగంలో మొత్తం కూర్చొని తయారు చేసి ఎంత బాగా అన్ని ప్రతి ఒక్క ఆర్టికల్ గురించి అన్ని ఎంత బాగా రూపొందించిండ్రు. ఎందుకు రూపొందించిండ్రు అంటే ఆయన సొసైటీలో ప్రతి ఒక్కటి అనుభవించుకుంటూ వచ్చిండ్రు. దాని నుంచి సమాజాన్ని కాపాడాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఇంత మంచిగా సమాజానికి ఒక దారి చూపించిన అంబేద్కర్ గారి గురించి మొన్న పార్లమెంట్లో అమిత్ గారు అమిత్ షా గారు చేయడం, వ్యాఖ్యలు చేయడం అనేది చాలా ఆ, ఒకలాంటి బాధను అనేది కలిగించినాయి. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం సమాజంలో, లాస్ట్ టైం అప్పుడు ఆ, బ్రిటిష్ వాళ్ళు అందరూ మనని మన భారతదేశాన్ని దోచుకుపోతున్నారు, అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు అందరు అన్నారు. కానీ అసలు బ్రిటిష్ వాళ్ళు ఎట్లా మన దేశాన్ని అంతా దోచుకుపోయి మనల్ని నిర్వీర్యం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ మనకి హెచ్చరించింది, దారి చూపించింది మాత్రం అంబేద్కర్ గారే. అలాంటి అంబేద్కర్ గారిని సామాజిక, ఆర్థిక, రాజకీయంగా, ఆధ్యాత్మికంగా కూడా సమానంగా ఉండాలి అని ఒక మంచి ఉద్దేశంతో అన్ని కూడా రచించిన అంబేద్కర్ గారిని అట్లా కామెంట్ చేయడం అనేది తప్పు. ఎందుకంటే ఏదో రాజకీయం కోసం అనేది అంబేద్కర్ గారిని యూజ్ చేసుకోవడం మాత్రం చాలా తప్పు, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏంటండి ఇప్పుడు దేవుణ్ణి స్మరిస్తే స్వర్గానికి పోతాము, స్వర్గం ఎక్కడో లేదు. అంబేద్కర్ గారు చెప్పిన ప్రతి ఒక్క సూత్రాన్ని పాటించుకుంటూ పోతే అదే పెద్ద స్వర్గం, ఇంకెక్కడో లేదు స్వర్గం. అలాంటిది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. దయచేసి పెద్దవాళ్ళ గురించి అట్లా మాట్లాడొద్దు. ఆ ఇదే నేను కోరుకుంటున్నాను.
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అమిత్ షా గారు నిండు పార్లమెంట్ లోపల భారత జాతినే అవమానపరిచే విధంగా భారత రాజ్యాంగ రూపకల్పన కీలక పాత్ర వహించి ఒక నిర్మాతగా మనమంతా కూడా తను స్మరించుకుంటున్నటువంటి ఈ సందర్భం లోపల ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చులకన చేసి మాట్లాడడం అన్నది దేశవ్యాప్తంగా సభ్య సమాజం అంతా కూడా ఈరోజు చాలా బాధపడుతున్నటువంటి సందర్భం ఉంది. మోడీ, అమిత్ షా వీళ్ళిద్దరు కూడా తోడు దొంగలు లాంటి వాళ్ళు. వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నా వాళ్ళు కలిసికట్టుగానే గుట్టు చప్పుడు కాకుండా చేసే కార్యక్రమాలు చేస్తుంటారు. మన భారత రాజ్యాంగాన్ని మార్చాలి, అధ్యక్ష తరహా ప్రజాస్వామ్యాన్ని తీసుకురావాలని వాళ్ళు ఎప్పటి నుంచో కుట్రలు పన్నుతున్నటువంటి సందర్భం లోపల పార్లమెంటరీ డెమోక్రసీని పూర్తిగా రద్దు చేయాలన్న ఉద్దేశం వాళ్ళ మనసులో ఉంది కాబట్టి వాళ్ళు ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చులకన చేసి మాట్లాడుతున్న సందర్భం లోపల దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు, పౌర సంఘాల వాళ్ళు మన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చిన పిలుపు మేరకు మన రాష్ట్రంలో మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారు కూడా వస్తున్నారు. మేమే ఇంకొక పెద్ద ప్రోగ్రాం పెడదాం, తప్పుడు ఇంకా మధ్యగా చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల టౌన్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, అదేవిధంగా మన మున్సిపల్ చైర్పర్సన్ గారు మంజుల రమేష్ గారు, మన లైబ్రరీ చైర్మన్ రాజేష్ రెడ్డి గారు, Parigi market committee chairman Parashuram Reddy గారు, Kulkacherla market committee chairman Anjaneyulu Mudiraj గారు, కృష్ణ గారు టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు, మా పూడూరు అధ్యక్షులు సురేందర్ ముదిరాజ్ గారు, సతీష్ రెడ్డి గారు, అయూబ్ గారు ఉపాధ్యక్షులు, ఇంకా చాలామంది మా ఇతర మండలాల నుంచి కూడా పరిగిలో మన చౌడాపూర్ నుంచి కూడా అశోక్ ఇక్కడ విచ్చేసినారు. మనం మహిళా కాంగ్రెస్ నుంచి కూడా బాలమణి గారు, షరీఫ్ గారు, ప్రతి ఒక్కరు కూడా రామచంద్ర రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మా రాములు నాయక్, పెంటయ్య అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమం మనకు తక్కువ సమయం ఉన్నప్పుడు కూడా మనం ఈ సబ్జెక్ట్ అనేది చాలా క్లిష్టమైనటువంటి సబ్జెక్టు. ఈ సబ్జెక్టును ప్రజల లోపల అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉందని మన అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఈరోజు ఏంటంటే ఎలాగూ మోడీ బర్తరఫ్ చేయడు కాబట్టి మనం చేసేది ఏంటంటే మన గౌరవ కలెక్టర్ గారులకు దేశవ్యాప్తంగా రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి. కలెక్టర్ల ద్వారా రాష్ట్రపతికి లెటర్ రాస్తున్నాం. మనము అందరం సంతకాలు చేసి రాష్ట్రపతిని కోరుతున్నాం, మీరు బర్తరఫ్ చేయాలి, ఈ మంత్రిమండలిని ప్రమాణ స్వీకారం మీరే చేయించారు కాబట్టి మంత్రిమండలి నుంచి అమిత్ షాను మీరు బర్తరఫ్ చేయాలని చెప్పి మన భారత రాష్ట్రపతి గారిని కోరడానికి ఒక వినతి పత్రం తయారు చేసినాం. అది ఇచ్చి మళ్ళీ మన రాహుల్ గాంధీ గారు లీడర్ ఆఫ్ the opposition ప్రత్యేకమైన అపాయింట్మెంట్ తీసుకొని ఢిల్లీ లోపల రాష్ట్రపతి గారిని కలిసి మన విజ్ఞాపన పత్రాలు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కాంగ్రెస్ కమిటీల యొక్క విజ్ఞాపన పత్రాలను మన రాష్ట్రపతి గారికి ఇవ్వడానికి అని చెప్పి ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సోదర సోదరి మనందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా మునుముందు కూడా ప్రత్యేక కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ అందరూ కూడా ఇక్కడ నుంచి కలెక్టర్ కార్యాలయానికి రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.